మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ త్రీ ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం.
భీమవరం నియోజకవర్గం భీమవరం పట్టణంలో వీర మహిళలు, జనసేన కార్యకర్త కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక మహిళ మీద, ఒక డాక్టర్ మీద జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. మన భారతదేశము పుణ్యభూమి. పుణ్యభూమిలో స్త్రీకి అత్యంత గౌరవం ఇవ్వవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏ ఒక్కరూ కూడా స్త్రీని తక్కువగా చూడకూడదు. స్త్రీని ఎక్కడైతే గౌరవిస్తామో, స్త్రీని ఎక్కడైతే ఆదరిస్తామో, స్త్రీని ఎక్కడైతే ప్రేమిస్తామో ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అటువంటి స్త్రీని ఒక రాక్షసులు, నరరూప రాక్షసులు చేసిన ఈ హత్య చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. అది మానవులు చేసే పని కాదు, అది రాక్షసులు చేసే పని. మన భారతదేశము హిందూ దేశము. హిందువులంటే స్త్రీలను గౌరవించేవారు. స్త్రీలను గౌరవించడం మన బాధ్యత. మరి ఆ మీద జరిగిన అత్యాచారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ధైర్యంగా ముందుకు వచ్చి తప్పు చేసిన వారిని ఉక్కు పాదంతో అణిచేయవలసిన బాధ్యత ఉంది. దానికోసం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు దీని మీద చొరవ తీసుకుని ఆ మరణించిన ఆ డాక్టర్ కుటుంబానికి న్యాయం జరగాలని, ఆ కుటుంబాన్ని అన్ని రంగాల్లో కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, ఆడవాళ్ళు.